హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఇవాళ నేను కొత్త వీడియోతో వచ్చాను. నా పేరు మీరా షేక్ మీరా. నేను ఇవాళ మీకు కొత్త విషయం చెప్పబోతున్నాను. ఎంతో ఉత్సాహంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఒక మంచి టెక్నిక్ చెప్పగలుగుతున్నాను. How to write gratitude journal. Gratitude journal అంటే కృతజ్ఞత పుస్తకాన్ని ఎలా రాయాలి అంటే ఏంటంటే, ఇది మనలో పాజిటివిటీ పెంచుతుంది. అంటే మనలో ఆహ్, మంచి హ్యాబిట్స్, గుడ్ హ్యాబిట్స్ వస్తాయి. ఎలాగంటే మనం చూడండి, ఒక GRATITUDE thanks చెప్పాలి దేనికైనా. మనం దేవుడిచ్చిన దానికి మనం thanks చెప్పాలి. ఆ thanks చెప్తేనే మనకి ఇంకా వస్తాయి మన జీవితంలో ఆస్తులు, అలాగే మనకి మంచి విషయాలు అన్నీ జరుగుతాయి. చూడండి, ఒక సినిమా వచ్చింది, జరుగు అన్నీ మంచి శకునములే. అలాగే all is well. All is well అంటే మనకంతా మంచే జరుగును. అలాగా అనుకుంటూ ముందుకెళ్ళాలి మనం. అప్పుడే మనం ఆహ్, జీవితంలో ఎదగలం. అన్నిటికీ అనుమానం పడుతూ అన్నీ నాకు ఆహ్, బ్యాడ్ లక్ అదే అనుకుంటే మన జీవితంలో ఎదగాలంటే మనం గుడ్ లక్ అనుకోవాలి. ప్రతీదీ నా మంచి కోసం అనుకోవాలి. చూడండి, మనం ఆహ్, చిన్న పిల్లలకి చాక్లెట్లు ఇస్తే thank you చెప్తే మనం ఇంకోసారి ఇవ్వాలనిపిస్తది. అదే ఇంకో పిల్లలు thank you చెప్పకుండా వెళ్ళిపోయారనుకో చిన్న పిల్లలు, మన అరే ఇంకోసారి ఇవ్వబుద్దవుదు మనకి. అలాగే దేవుడు కూడా మనకి, దేవుడికి కూడా మన thanks చెప్తుంటే ఆ దేవుడు మనల్ని సంతోషపడి మనకి ఇంకా ఇస్తాడు. ఆస్తులు గాని, మనకు కావాల్సినన్ని మన కోరికలన్నీ తీరుస్తూ ఉంటారు. Thank you list అని అంటారు దాన్ని. Thank you list, gratitude journal, gratitude book, gratitude jar. అలాగే మన అన్నీ రాసుకుంటుంటే ఆ పాజిటివిటీ పెరిగి మనకి అయ్యే మన జీవితంలో వస్తూ ఉంటాయి. జీవితంలో వస్తూ ఉంటాయి. Thank you list, I am grateful for my home. మనం మీరున్న ఇంట్లో దానికి గ్రేట్ఫుల్ చెప్పండి. చాలా thank you నాకు ఈ దేవుడు ఇచ్చినందుకు. కానా చూడండి చూడండి మనకి చూడండి, ఆహ్, దేవుడు ఏదంటారు, కానా మకానా మన ఇంట్లో ఉండటం, హౌస్ ఇచ్చటం, కీర్తి కాంతం కనకం అంటారు. అలాగే అన్నీ వస్తూ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కీర్తి అంటే పేరు ప్రతిష్టలు వస్తాయి. కాంతం అంటే మనం పెళ్లి చేసుకోవడం, కనకం అంటే బంగారం, డబ్బులు అన్నీ మన దేవుడికి అన్నీ thank you చెప్తుంటే ఆ దేవుడు మనల్ని సంతోషపడి మనకు కావాల్సిన అన్నీ ఇస్తూ ఉంటాడు. అలాగే నేను ఒక ఎగ్జాంపుల్గా రాశానండి. మనం ఈ రోజు నేను సంతోషంగా ఉన్నాను, నా డబ్బు ఆస్తులకు కృతజ్ఞతలు. అంటే నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను, భగవంతుడా నీ వల్ల నేను సంతోషంగా ఉన్నాను, నాకు డబ్బు ఆస్తులకి కృతజ్ఞతలు, నీవు ఇచ్చిన డబ్బుకి ఆస్తులకి నాకు ఇచ్చిన ఈ ఇల్లు ఇచ్చావు, ఈ ఆస్తులు ఇచ్చావు, thank you భగవాన్ అని చెప్తుంటే ఆ భగవంతుడు కూడా మనకి హ్యాపీగా ఫీల్ అయ్యి మనకు కావాల్సినన్ని ఇస్తూ ఉంటాడు. ఇది ఎలా రాయాలో ఇంకా మనం ముందుకు వెళ్దామండి.
ఈ ways to to have more gratitude every day. ఈ కృతజ్ఞతను పెంచుకోవటానికి మనం ఎలాగుండాలి? దీన్ని పెంచుకోవాలంటే ఎలాగా? మనం హ్యాపీగా ఉండాలంటే ఎలాగా? అప్పుడు మనం జీవితంలో ముందుకెళ్తూ ఉంటాం. మనం సంతోషంగా ఉంటాం. హ్యాపీగా ఉంటాం. ఎన్నో ఎనర్జిటిక్‌గా వర్క్ చేస్తుంటాం. Don't be picky and appreciate everything. ఈ ఇప్పుడు నాకు ఈ క్షణంలో నేను మీతో మాట్లాడుతున్నానంటే ఆ ద- భగవంతుడు నాకు ఇచ్చాడు ఈ వరం. నేను బతికున్నానంటే అప్రిషియేట్. భగవంతుడా నేను బ- ఈ రోజు బతికే ఉన్నాను. అప్రిషియేట్ చేయండి. భగవంతుడు thank you Bhagavan, thank you Bhagavan, thank you God అని చెప్పండి. అలాగే మనకేమన్నా ఇలా టిఫిన్ చేస్తాం, ఆహ్, భోజనం చేస్తాం. Thank you భగవాన్, నాకు ఇవాళ ఇంత భోజనం పెట్టినావు. నా ఆరోగ్యంగా ఉన్నాను. పర్ఫెక్ట్‌గా ఉన్నాను. పర్ఫెక్ట్ హెల్త్ ఉన్నాను. ఈ మంచి ఉద్యోగంలో ఉన్నాను. Thank you భగవాన్ అలా చెప్తుంటే మనకు కావాల్సిన అన్నీ వస్తూ ఉంటాయి. Find gratitude in your challenges. Challenges every జీవితంలో మనం ఇప్పుడు మీరు స్టూడెంట్స్ అనుకోండి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలంటే ఛాలెంజ్. దాన్ని GRATITUDE చెప్పండి. నేను మంచి ఉద్యోగం తెచ్చుకుంటున్నాను. నాకు మంచి ఉద్యోగం వచ్చింది. నెలకి లక్ష రూపాయలు వస్తుంది. లేకపోతే ఐదు లక్షలు వస్తుంది. నేను ఇంజినీరింగ్ అవుతున్నాను. ఐఐటిలో వస్తుంది. అలాగా ప్రతీదీ మనం ఛాలెంజెస్‌ని తీసుకొని కృతజ్ఞతగా thank you భగవాన్ అంటూ చెప్తూ ఎళ్ళాలి. ప్రాక్టీస్ మైండ్‌ఫుల్‌నెస్ అంటే మైండ్‌ఫుల్‌నెస్ అంటే ప్రెజెంట్ మూమెంట్‌లో ఉండాలి. యెస్, నేను మీతో ఈ ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే మీతో చాలా సంతోషంగా ఉన్నాను. మీతో మాట్లాడిన భగవంతుడు నాకిచ్చాడు. ఈ ఎంతో ఈ ఈ టైంలో ఎంతోమంది ఆహ్, ఎన్నో రకరకాల సమస్యల్లో ఉంటారు. కానీ నేను మీతో మాట్లాడుతున్నాను. నిన్ను మీతో నేను చెప్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఎడ్యుకేషన్ చేస్తున్నాను. నాకు తెలిసింది మీకు చెప్తున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. Keep a gratitude journal. Gratitude journal అంటే మనం పొద్దున్నే లేసి, మార్నింగ్ లేసి రాస్తుండాలి. నీ ఇది చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ రాశాను మీకోసం. ఈ రోజు నేను సంతోషంగా ఉన్నాను. నా పరిపూర్ణమైన ఆరోగ్యవంతమైన శరీ శరీరానికి కృతజ్ఞతలు. దేవుడా, ఎంతో నాకు ఇంత ఆరోగ్యం ఇచ్చావు. దేవుడా, నాకు కృతజ్ఞతలు చెప్పండి. GRATITUDE JOURNAL రాయండి. ఇంగ్లీష్‌లో అయితే today I am happy and grateful to my perfect health and and perfect my body అని చెప్పాలి. అలాగే పర్ఫెక్ట్ బాడీ my weight. నాకు ఆరోగ్యం ఎంత ఎంత గు ఆహ్, పర్ఫెక్ట్ బాడీ ఇచ్చావు, ఆర్గానిక్స్ ఇచ్చావు. నాకు ఎన్నో ఆరోగ్యంగా ఉన్నాను. చ thank you God అని చెప్తూ రాస్తూ ఉండాలి. రోజు రెండు, మూడు పాయింట్లు రాయండి. అలాగే మనం ఆహ్, ఈ మీరున్న స్టడీస్ చేస్తున్నారు. నా తల్లిదండ్రులకి ఈ రోజు నా నేను సంతోషంగున్నానంటే నా తల్లిదండ్రులకి ఆహ్, కృతజ్ఞతలు. నా తల్లిదండ్రుల వల్ల నేను ఈ పొజిషన్‌లో ఉన్నాను. నేను చదువుకుంటున్నాను అని రాస్తూ ఉంటే మన మైండ్‌కి కనెక్షన్ ఉంటుంది. మన మైండ్ రాస్తుంటే హ్యాండ్స్ ద్వారా మనకు వైబ్రేషన్స్ మెదడుకెళ్ళి అయన్నీ మనకి గుర్తుంటాయి. కాబట్టి రాయటం కూడా చాలా గ్రేట్. మన మెదడు గుర్తుపెట్టుకుంటది. అందుకని టీచర్స్ చూడండి రాయమంటారు, ఇంపోజిషన్ ఇస్తారు. ఏ ఫైవ్ టైమ్స్ రాయి క్వెషన్ అంటారు. అనగానే answer question and answer five times రాయగానే మన మెదడు వాటిని రిపీట్ చేస్తూ మన మెదడు గుర్తుపెట్టుకుంటది. వాలంటీర్ ఎక్కడైనా మనం ఒకరికి హెల్ప్ చేస్తూ ఉండాలి. Express yourself. దేవుడు నన్ను బతికించినందుకు చాలా thank you God, thank you Bhagavan, thank you universe. ఈ ప్రపంచానికి చాలా కృతజ్ఞతలు. నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆరోగ్యవంతమైన శరీరానికి కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. Spend time with loved ones. మీ తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండండి. మీ అక్క చెల్లెలతో, అన్నదమ్ములతో హ్యాపీగా గడవండి. Thank you brother, thank you sister అని చెప్తూ ఉండండి. Thank you my dad, నాకు ఇంత చదువు చదివిస్తున్నావు. నీ యొక్క ఈ యొక్క అభిమానానికి కండిషన్ అన్కండిషనల్ లవ్, వాళ్ళు చూపించే ప్రేమకి మనం చాలా కృతజ్ఞత చెప్పాలి. Improve your happiness in other areas of your life. Improve happiness చేసుకోవాలి. మన ప్ర ఇవాళ ట్యూషన్కి వెళ్ళాం, ట్యూషన్కి వెళ్తే నేను ఈ క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసింది, ఎస్ నాకు వచ్చేసింది, వాళ్ళ ఆన్సర్ వచ్చేసింది, ఎస్ గ్రేట్, I'm happy అంటూ ప్రతిదీ మనం పాజిటివ్ గా మన మైండ్కి చెప్పుకుండాలి. ఎస్ నేను సాధించాను, ఈ క్వశ్చన్ అండ్ ఆన్సర్ చదివాను, గ్రేట్. ఈ జాబ్ లో ఇవాళ నేను జాబ్ లో వర్క్ టీమ్ లీడర్ కి నేను బాగా ప్రజెంటేషన్ ఇచ్చాను, నేను అప్రిషియేట్ చేస్తాను, అసైన్మెంట్ చేస్తాను. ఇవాళ జీవితంలో నాకు ఆ ప్రతి నెల నాకు ఐదు లక్షలు వస్తున్నాయని చెప్పుకోండి, కృతజ్ఞతలు చెప్పండి. నేను ఈ రోజు నేను సంతోషంగా ఉన్నాను, నా పరిపూర్ణమైన ఆరోగ్యమైన శరీరానికి కృతజ్ఞతలు. ఇలా కొద్దిగా మీరు ఒక గదిలో ఉంటే మీరు నెమ్మదిగా మీరు బయటికి చెప్పుకుంటూ ఉంటే నాలుగైదు సార్లు రిపీట్ చేస్తుంటే ఆ మెదడు మీరు వింటుంటుంది, మీరు హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్, హ్యాపీగా ఉంటారు. అలాగే కృతజ్ఞత అనేది, కృతజ్ఞత అంటే ఏంటి? Thank you, thank you, thanks giving day అని ఉంటుంది చూడండి. Thanks giving day కూడా కృతజ్ఞతే, GRATITUDE. కృతజ్ఞత అనేది మంచి వ్యక్తులు మంచి అనుభవాలను ఆస్వాదించడానికి, వారి ఆరోగ్యానికి మెరుగుపరచుకోవడానికి, కష్టాలను ఎదుర్కోవడానికి మరియు బలమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి సహాయపడుతుంది. చూడండి, ఫ్యామిలీలో భార్య భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళతో మనం ఎప్పుడు thank you చెప్పాలి. ఇప్పుడు మనకి ఆ భార్య టీ ఇచ్చింది, టీ ఇచ్చింది, చాలా బాగుంది టీ, చాలా బాగా పెట్టావు అనగానే చిన్న మాట అప్రిషియేషన్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇవాళ ఏంటో చాలా భోజనం చాలా బాగుంది, బిర్యానీ చాలా బాగుంది అనగానే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ చూడండి, నేను ఇంకా రాశాను, ఈ రోజు నేను సంతోషంగా ఉన్నాను, నా తల్లిదండ్రులకు కుటుంబానికి కృతజ్ఞతలు. మీరు తల్లిదండ్రులకి, కుటుంబానికి, మీ ఫ్యామిలీకి అంత కృతజ్ఞతలు చెప్తారు, thanks చెప్తుండాలి. ప్రతిదీ మీరు thanks చెప్తుంటే, నేను ఇప్పుడు ఇలా చెప్తున్నా అంటే మీకు thank you చెప్పాలి. మీరు నా వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నన్ను ప్రోత్సహిస్తున్నారు, నన్ను ఎంకరేజ్‌మెంట్ చేస్తున్నారంటే మీరందరికీ thank you చెప్పాలి. కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే చూడండి, ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది. ప్రతీదీ మనం thank you చెప్తుంటే చిన్న పిల్లలు కూడా పాజిటివ్‌గా పెరుగుతారు. Today I am grateful for my writing. Today my grateful for my revision. Today grateful for my job. Today grateful అలాగా చెప్తూ ఉంటే మనది రాసుకోవాలి. రోజు రెండు, మూడు సెంటెన్స్‌లు రాయండి. పైకి చదవండి. నేను మీకు ఎగ్జాంపుల్ కూడా అక్కడ ఇచ్చాను, చేయండి. అలాగే GRATITUDE జార్. GRATITUDE జార్ అంటే మన తల్లిదండ్రులకి ఆహ్, ఒక చిన్న సీసా పెట్టుకొని లేకపోతే చిన్న బొమ్మ పెట్టుకొని అలాగే గీసుకున్న జారు. లేదా చిన్న జారుంటే మీ ఇంట్లో దాంట్లో ఒక పేపర్ మీద రాసి, నా తల్లిదండ్రులకి నేను చాలా కృతజ్ఞతని, నా దేవుడికి నేను కృతజ్ఞుని అని చిన్న పేపర్ మీద రాసుకొని దాంట్లో రాసుకుంటూ ఉంటే, ఆ యొక్క GRATITUDE జార్‌ని చూస్తుంటే, ఆ యొక్క బాటిల్‌ని చూస్తుంటే మీకు గుర్తొస్తది. యెస్! నా తల్లిదండ్రులకి కృతజ్ఞత చెప్తున్నాను. ఈ చదువుతున్నందుకు నాకు దేవుడు ఇంత ఆహ్, ఇల్లిచ్చాడు, దే ఆస్తులిచ్చాడు, ఆరోగ్యమైన శరీరం ఇచ్చాడు. అన్నిటికీ కృతజ్ఞతలు అని రాసి ఆ ఆ జార్‌లో పెడితే మనకు ఆ ఆ చేసి ఆ బాటిల్ చూస్తుంటే మనకు అదే గుర్తొస్తుంటది. మనలో పాజిటివ్ పెరుగుతుంది. పాజిటివ్ పెరిగి మనం ఎంతో సంతోషంగా ఉంటాం. మన కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే ప్రతీది మనం చాలా ఇయన్నీ చేస్తుంటే మనకి బెనిఫిట్స్ ఏముంటాయో చూద్దాం. బెనిఫిట్స్ అంటే ఈ యొక్క GRATITUDE JOURNAL రాయటం వల్ల, thank you list రాయటం వల్ల ఎలాగంటే ఆ బెనిఫిట్స్ మీ ఆశీర్వాదాలను ఆశీర్వాదాలను లెక్కించడానికి కొన్ని నిమిషాలు గడపండి. అంటే దేవుడు మన బ్లెస్సింగ్ చేశాడు. కౌంట్ your blessings అంటారు. కౌంట్ your problems కాదు. Count your blessings. దేవుడు నాకిచ్చాడు. ఇంత ఇంట్లో టీవీ ఇచ్చాడు. ఇంట్లో నాకు మిగతా వాళ్ళకన్నా నాకు టీవీ ఇచ్చాడు. బట్టలిచ్చాడు. అందమైన బట్టలిచ్చాడు. అలాగే నేను చూస్తున్న ఆరోగ్యానికి చేతులు, కాళ్ళున్నాయి. ఆహ్, మిమ్మల్ని చూడగలుగుతున్నాను. నేను వీడియో చేయగలుగుతున్నాను అని కౌంట్ your blessings. మనం ఆటినే మంచినే తలుచుకోవాలి. మరియు మీరు మరింత హాయిగా నిద్రపోవచ్చు. దీనివల్ల మీరు మరింతగా నిద్ర పడుతుంది. మెరుగైన స్లీప్, స్లీపింగ్ కూడా బాగా అవుతుంది. మెరుగైన శారీరక ఆరోగ్యం అంటే బాడీ యొక్క హెల్తీ బాడీ వస్తుంది. అలాగే మానసిక ఆరోగ్యం, మానసిక అంటే మెంటల్ హెల్త్. మన మనం మనశ్శాంతిగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. లేకపోతే ఎన్నో సమస్యలు మనల్ని ఎన్నో ఆహ్, ఇదిగా అవుతూ ఉంటాం. టెన్షను, ప్రాబ్లమ్స్ మనము అన్నిటికీ ఇదైపోతూ ఉంటాం. ఎక్కువ సంకల్ప బలం వస్తుంది. అంటే సంకల్ప బలం అంటే మనలో ఒక విల్‌నె విల్లింగ్‌నెస్ వస్తది. ఆహ్, పట్టుదల వస్తది, పెరుగుతది. మెరుగైన ఆత్మ గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది మన మీద. మెరుగైన సంబంధాలంటే మన కుటుంబంలో రిలేషన్‌షిప్స్ అన్నీ బావుంటాయి. మెరుగైన స్వీయ రక్షణ, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ ఏ రెస్పెక్ట్ మన పెరుగుతుంటే మనలో ఒక ఆరోగ్యమైన మన బాడీ, మన ఫ్రెండ్స్‌తో రిలేషన్‌షిప్ బావుంటది. ఫ్రెండ్‌షిప్ బావుంటది. మన బాడీ బావుంటది. మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఈ యొక్క GRATITUDE JOURNAL రాయండి. మీరు రాయండి. ముప్పై రోజులు రాయండి. ముప్పై రోజులు రాస్తే మీకు అలవాటవుతది. ఒక టైం పెట్టుకొని మార్నింగ్ లేవగానే మీరు లెగుస్తారు. ఆరు గంటలకు లెగిస్తే ఆరు గంటలకు లేసి రెండు, మూడు వాక్యాలు రాయండి. అలాగే మీకు ఎగ్జాంపుల్స్ వస్తే దాని ప్రకారం రాయండి. మీరు చూడండి, ఇంకా యూట్యూబ్ చూస్తే మీకు దాంట్లో ఇంకా మీకు ఎన్నో ఆలోచనలొస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు రాస్తుంటే మీలో ఒక మంచి విషయాలు మీకు వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చే ఉంటది. Thank you friends. Please like my video, share my video, subscribe my video, my video. Thank you friends. Thank you, thank you. Thank you God. Thank you visitors. Thank you visitors. Thank you friends. మంచి నెక్స్ట్ మంచి వీడియోతో వస్తాను. Thank you.